భూమి డ్యాన్స్ అకాడమీలో ఉండగానే శారద తనకు ఫోన్ చేసిన విషయం గుర్తుకు వస్తుంది. అత్తయ్య ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని నాతో అన్నారు. అదేంటో నేను సరిగ్గా వినలేకపోయాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా అత్తయ్య లిఫ్ట్ చేయడం లేదంటే అక్కడ ఇంట్లో ఏదైనా జరిగి ఉంటుందా అని చెప్పి భూమి పరుగు పరుగున ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోవైపు శారద రత్న కళ్ళల్లో కారం కొట్టి ఒక గదిలో దాక్కుని ఉంటుంది. ఇక దాంతో రత్న తన ఫేస్ వాష్ చేసుకుని, ఒసై శారద ఎక్కడున్నావే, మర్యాదగా ఆ కెమెరా నాకు ఇస్తావా లేదా అని చెప్పి ఇల్లంతా కూడా శారద కోసం వెతుకుతూ ఉంటుంది. ముందుగా గగన్ గదిలో, శారద గదిలో, వాష్రూమ్లో ఇలా అన్ని చోట్ల శారద కోసం వెతుకుతూ ఈ శారద ఎక్కడా కనిపించడం లేదు. ఏమైపోయినట్టు వెంటనే ఈ విషయం అపూర్వ మేడంకి చెప్పాలి, లేకపోతే తర్వాత ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తుంది అని రత్న అనుకుంటూ ఉంటుంది. అపూర్వకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా గోరింటాకు సుజాత చేతిలో ఫోన్ ఉండడంతో తను పదే పదే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ, పిన్ని ఒకసారి ఆ ఫోన్ ఇలా ఇవ్వు, రత్న వెళ్ళి ఇన్ని రోజులు అవుతుంది, అయినా సరే ఆ కెమెరా గురించి ఏమాత్రం తెలుసుకోలేకపోయింది. ఈరోజే దానికి వార్నింగ్ ఇవ్వాలి, ఎలాగైనా సరే ఆ కెమెరా నా చేతికి చిక్కాలి అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాత చేతుల నుండి తన ఫోన్ని లాక్కుంటుంది. రత్న నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో ఇదేంటి రత్న ఎన్నిసార్లు ఫోన్ చేసిందని చెప్పి అపూర్వ రత్నకు ఫోన్ చేస్తుంది. ఏమి రత్న, ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసావా అని చెప్పి అంటూ ఉంటే, మేడం ఆ కెమెరా శారదకు దొరికింది మేడం, శారద దగ్గర నుండి ఆ కెమెరా తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తున్నాను, కానీ నా కళ్ళల్లో కారం కొట్టి ఎక్కడికో పారిపోయింది అని అంటూ ఉంటే, ఏంటి శారదకు ఆ కెమెరా చిక్కిందా, ఆ వీడియో శారద చూసేసిందా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కెమెరా చేయి జారిపోకూడదు, ఎలాగైనా సరే ఆ శారద ప్రాణాలు తీసైనా సరే ఆ కెమెరా తీసుకొని నా దగ్గరికి వచ్చేసాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే మేడం, కానీ ఆ శారద ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియడం లేదో అని అంటూ ఉంటే, వెళ్ళు, వెళ్ళి ఇల్లు అంతా వెతుకో, ఆ శారద ఈ నిజం ఎవరికి చెప్పడానికి వీల్లేదో, ఈరోజే దాని ప్రాణాలు తీస్తాను, నా గురించి నిజం తెలుసుకున్న వాళ్ళెవరూ కూడా ఈ భూమి మీద బతికుండకూడదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో రత్న ఇల్లంతా కూడా శారద కోసం వెతుకుతూ, ఈ శారద ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, ఇది కనుక నాకు కనిపించకపోతే ఆ అపూర్వ నా ప్రాణాలు తీసేస్తుంది అని చెప్పి అలా వెతుకుతూ ఉండగా ఇంతలో భూమి కూడా ఇంటికి వస్తుంది. భూమి ఏంటి ఇప్పుడే ఇంటికి వచ్చింది అని చెప్పి రత్న భూమికి కనపడకుండా దాక్కుంటుంది. ఇల్లంతా కూడా చిందరవందరగా వస్తువులన్నీ చెల్లా చెదురుగా పడిపోవడంతో, ఇదేంటి ఇంట్లో వస్తువులన్నీ ఇలా పడిపోయాయి అంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదో గొడవ జరిగింది, ఇంటికి ఎవరైనా వచ్చుంటారా, అత్తయ్యకి ఏం జరిగిందో ఏంటో అని చెప్పి భూమి కంగారుగా శారద కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అలా భూమి శారద కోసం ఇల్లంతా వెతుకుతూ వాష్రూమ్లో, తన గదిలో ఇలా అన్ని చోట్ల వెతుకుతూ అత్తయ్య అత్తయ్య అంటూ భూమి గట్టిగా అరుస్తూ ఉండడంతో భూమి వాయిస్ విని సోఫా వెనకాల దాక్కుని ఉన్న శారద ఆ గదిలో నుండి బయటకు వస్తుంది. అమ్మ భూమి అని శారద పిలుస్తూ ఉంటే ఎవరో మెయిన్ డోర్ కొడుతున్నట్టుగా వినిపించడంతో కొట్టింది భూమి అనుకొని శారద డోర్ ఓపెన్ చేసేసరికి అపూర్వ పంపించిన ముసుగులో ఉన్న మనిషి శారదను షూట్ చేస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా శారద రక్తపు మడుగులో కుప్పకూలిపోతుంది. బుల్లెట్ శబ్దం వినగానే భూమి పరుగు పరుగున శారద దగ్గరికి వస్తుంది. శారద చేతిలో ఉన్న కెమెరా సోఫా కిందకు వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూసిన రత్న నేను ఎక్కువసేపు ఉండడం ఇక్కడ మంచిది కాదు అని చెప్పి అక్కడి నుండి పారిపోతుంది. మొత్తానికి మేడం అనుకున్నంత పని చేశారు, ఆ శారద ప్రాణాలు తీసేశారు అని చెప్పి అక్కడి నుండి రత్న పారిపోతుంది. ఇక రక్తపు మడుగులో ఉన్న శారద భూమి అక్కడికి రాగానే, అమ్మ భూమి, భూమి నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని శారద అంటూ ఉంటే భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే, అమ్మ భూమి నేను ఎక్కువసేపు బతకనన్న విషయం నాకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు నా భర్త చెయ్యని తప్పుకి ఆ ఇంట్లో బందీగా ఉన్నాడని ఈరోజే నాకు అర్థమైంది. మీ అమ్మగారి చావులో నా భర్త పాత్ర ఏది కూడా లేదమ్మా. ఇదంతా ఆ అపూర్వ డబ్బు కోసం చేసింది. మీ అమ్మగారిని అతి దారుణంగా చంపేసింది. ఆ సాక్ష్యం అంతా కూడా కెమెరాలో ఉంది అని చెప్పి శారద భూమికి అపూర్వ కుట్రలన్నీ బయటపెట్టడంతో ఇక అప్పుడు భూమి ఏడుస్తూ, అత్తయ్య మీరన్నట్టుగానే ఆ అపూర్వకు శిక్ష పడేలాగా చేద్దాము, కానీ అంతకంటే ముందు మాకు మీరు కావాలి అత్తయ్య, మీరు క్షేమంగా ఉండాలి, పదండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి భూమి అలా శారదను హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉండగానే దారి మధ్యలోనే శారద చనిపోతుంది. శారదను భూమి హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్స్ శారదను చెక్ చేసి బుల్లెట్ సరిగ్గా తన హార్ట్లోకి దూసుకుపోవడంతో తను చనిపోయిందని చెప్పడంతో భూమి హాస్పిటల్లోనే కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఈ విషయం బావకు చెప్పాలి. అత్తయ్య చనిపోయారన్న విషయం బావకు తెలిస్తే బావ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని చెప్పి భూమి గగన్కి ఏడుస్తూ ఫోన్ చేస్తుంది. ఏమైంది భూమి, ఎందుకు అలా ఏడుస్తున్నావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య అత్తయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ అర్జెంటుగా హాస్పిటల్కి రా బావా అని అంటూ ఉంటే ఏం జరిగింది అమ్మకు అని చెప్పి గగన్ టెన్షన్ టెన్షన్గా హాస్పిటల్కి వస్తాడు. ఇక అక్కడ గగన్ హాస్పిటల్కి వచ్చి భూమి అమ్మ ఎక్కడ, ఏం జరిగింది అమ్మకు అని అడుగుతూ ఉండగా అక్కడ స్ట్రెచ్చర్ మీద శారద డెడ్ బాడీ ఉంటుంది. ఒక్కసారిగా శారద మొహం మీద కప్పి ఉన్న ముసుగు పక్కకు తొలగిపోవడంతో శారదను చూసి గగన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అమ్మ అమ్మ అంటూ శారదని పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి బావా అని చెప్పి గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎవరో ఒక అతను వచ్చి అత్తయ్యని షూట్ చేసి వెళ్ళిపోయాడు బావా అని చెప్పి భూమి గగన్కి చెప్పడంతో ఇక గగన్ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక శారద చిన్నప్పటి నుండి తనను ఎంత కష్టపడి పెంచిందో, తనని ఎంత బాగా చూసుకుందో ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో పూర్ణి కూడా అక్కడికి వస్తుంది. పూర్ణిని పట్టుకొని గగన్ చాలా ఏడుస్తూ ఉంటాడు. భూమి ద్వారా ఈ విషయం తెలుసుకున్న కృష్ణప్రసాద్ కూడా అక్కడికి వస్తాడు. శారద శారద, నేను కృష్ణప్రసాద్నే వచ్చాను, ఒక్కసారి లే శారద అంటూ కృష్ణప్రసాద్ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. శారదను చంపేసిన అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఇన్ని రోజులకు ఆ శారదను లేపేశాను, ఇప్పుడిక నా గురించి నిజాలు బయట పెట్టేవాళ్ళు ఎవరు కూడా లేరు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద అంత్యక్రియలు గగన్, భూమి, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కూడా దగ్గరుండి జరిపిస్తారు. అపూర్వ, శరత్చంద్ర వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ అపూర్వ శరత్చంద్రతో, బావా ఆఖరిసారి ఆ శారదను చూడ్డానికి వెళ్ళకపోతే వెళ్ళలేదనుకుంటారేమో, వెళ్దామని చెప్పి అంత్యక్రియలు జరుగుతున్న చోటికి కావాలని అపూర్వ శరత్చంద్రని తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ శరత్చంద్ర మీద మండిపడుతూ, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? బతికున్నన్ని రోజులు నా శారదను నన్ను విడదీయడానికి మీరు ఎన్నో కుట్రలు చేశారు. పాపం శారద బతికినన్ని రోజులు ఎప్పుడూ కూడా ఒక్కరోజు కూడా నా వల్ల సంతోషంగా లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. దీనంతటికీ కారణం ఈ అపూర్వే. అత్తయ్యకి తన గురించి నిజం తెలిసిపోయిందని చెప్పి ఈ రాక్షసే అత్తయ్యని చంపించింది. కానీ ఇప్పుడే ఈ విషయం బావకి చెప్తే తనున్న ఆవేశానికి ఈ అపూర్వని ఇక్కడికి ఇక్కడే చంపేస్తాడు. అనవసరంగా బావ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. అత్తయ్య చెప్పిన ఆ సాక్ష్యం దొరికేంత వరకు ఈ నిజం బావకు చెప్పకూడదు అని భూమి అనుకుంటుంది. ఇక అలా అంత్యక్రియలు పూర్తయి వచ్చిన తర్వాత గగన్ ఎంతగానో ఏడుస్తూ భోజనం చేయకుండా బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే భూమి గగన్కి ప్రేమగా భోజనం తినిపిస్తూ, బావా ప్లీజ్ బావా, నువ్వు ఇలా ఉంటే అత్తయ్య కూడా నిన్ను చూస్తూ పూర్ణిని చూస్తూ చాలా బాధపడతారు, తిను బావా, నువ్వు తినకపోతే పూర్ణి కూడా తిననంటుంది అని చెప్పి భూమి గగన్ని పూర్ణిని దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి ఇల్లంతా కూడా చిందరవందరగా ఉండడం ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని ఇంటిని సర్దుతూ శారదను తలుచుకొని బాధపడుతూ అలా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటే తను చీపురుతో ఊడుస్తూ ఉండగా సోఫా కింద నుండి కెమెరా బయటకు వస్తుంది. అత్తయ్య చెప్పింది ఈ కెమెరా గురించి అనుకుంటా అని చెప్పి భూమి ఆ కెమెరాలో ఉన్న వీడియోని చూస్తుంది. ఆ వీడియోలో అపూర్వ శోభచంద్రను అతి దారుణంగా చంపడం చూసి భూమి ఒక్కసారిగా షాకుతో గగన్ దగ్గరకు వచ్చి, బావా ఒక్కసారి ఈ వీడియో చూడు బావా అని చెప్పి ఈ వీడియో కోసమే అపూర్వ అన్యాయంగా అత్తయ్యని చంపేసింది. ఎట్టి పరిస్థితులను ఆ అపూర్వను విడిచిపెట్టొద్దు బావా. కొన్నేళ్లుగా మామయ్యను కూడా ఏ తప్పు చేయకుండా ఆ ఇంట్లో బందీని చేసింది ఈ అపూర్వ. కావాలని మా అమ్మను చంపింది మామయ్య అంటూ కట్టుకథను క్రియేట్ చేసి ఆ అపూర్వ మావయ్యని నువ్వు అసహించుకునేలాగా చేసింది. ఇందులో మామయ్య తప్పు ఏమీ లేదు. అత్తయ్య బతికున్నన్ని రోజులు నువ్వు మామయ్య ఇద్దరు ఒకటవ్వాలని కోరుకునేది. ఇప్పటికైనా మామయ్యని నాన్నగా అంగీకరించు బావా అని చెప్పి భూమి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ గగన్ దగ్గర కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ కృష్ణప్రసాద్ని గట్టిగా హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, నాన్న అమ్మ చావుకి కారణమైన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను. ఆ అపూర్వ చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే, రే గగన్, ఆ అపూర్వ అంతు తేల్చడానికి నేను కూడా నీకు అండగా ఉంటాను. ఎన్నో జీవితాలను చిదిమేసిన ఆ అపూర్వ ఎట్టి పరిస్థితులను బతకూడదు. అది అనుక్షణం ఎందుకు బతికున్నానా అనేటట్టుగా దానికి నరకం అంటే ఏంటో చూపించాలి అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్కి చెప్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా శారద మరణం తర్వాత గగన్, కృష్ణప్రసాద్, భూమి వీళ్ళంతా కూడా ఒకటయ్యి అపూర్వను ఆట ఆడుకోవడానికి సిద్ధపడతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి, గగన్, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కలిసి అపూర్వకు ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.